Hello, hi రా నాన్న, నేను రా మీ అన్నయ్య హిస్టరీ రఫీ సార్ని. ఈరోజు మనం A P P S C group two mains preparation schedule గురించి మనం మాట్లాడుకుందాం. ఆల్రెడీ రిజల్ట్ వచ్చి పది రోజులు పైబడుతుంది, ఇంచుమించుగా పది రోజులు పైబడుతుంది రిజల్ట్ వచ్చి. కాబట్టి ఈ పది రోజుల్లో ఏ పుస్తకాలు చదవాలి, ఎక్కడ చదవాలి, ఎలా చదవాలి, ఏ క్లాసులు ఏ క్లాసులు ఆన్లైన్లో వినాలి, లేదా ఆఫ్లైన్లో ఎక్కడ కూర్చొని పాఠాలు వినాలి, ఈ పది రోజులు ఈ గందరగోళంలో సరిపోయింది మీ అందరికీ. నాకు తెలుసు చాలా చోట్ల మన పిల్లలు అక్కడికి ఇక్కడికి తిరిగి అక్కడ బాగోలేక ఇక్కడ బాగోలేక, ఒక రకంగా చెప్పాలంటే ఒక రకంగా ఒక ఒక అసందిగ్ధ పరిస్థితికి పిల్లలు ఈ పది రోజుల్లో లోనయ్యారు. అయితే అది అటుంచితే మనం ఈరోజు వంద రోజుల షెడ్యూల్ని ఈరోజు ఈ క్లాసులో మనం చెప్పుకుందాం. కరెక్ట్గా ప్రిలిమ్స్లో నేను ఎలా అయితే షెడ్యూల్ ఇచ్చానో ప్రిపరేషన్ షెడ్యూల్, అలాగే ప్రిపేర్ అయ్యి చాలామంది ప్రిలిమ్స్కి సెలెక్ట్ అయినట్టుగా ఇక్కడ కూడా ఈ షెడ్యూల్ని నేను చాలా జాగ్రత్తగా ఆలోచించి మన చుట్టుపక్కల పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఈ ప్రిపరేషన్ షెడ్యూల్ని నేను మీ కొరకు ప్రిపేర్ చేశాను. మీరు ఇంతవరకు చదువుతుంటే ఓకే, నో డౌట్, బట్ ఇది కూడా మీకు ఉపయోగపడుతుంది. ఈ ప్రిపరేషన్ షెడ్యూల్ని మీరు ఉపయోగించుకుంటారని నేను ప్రధానంగా ఆశిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మనకి ఉన్నది ఏప్రిల్ నెలలో ఒక పది రోజులు వేసుకుంటే, అలానే మిగతా మూడు నెలల్లో May, June, July, July last exam కాబట్టి మే, జూన్, జూలై అదొక తొంభై రోజులు వేసుకుంటే తొంభై ఈ ఈ ఏప్రిల్లో మిగిలిన పది రోజులు మొత్తం వంద రోజులు. వంద రోజుల ప్లాన్, వంద రోజుల ప్రిపరేషన్ ఎలా చేయాలి అనేది నేను మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ షెడ్యూల్ని మీరు ఫాలో అవ్వండి. నేను డిఎల్ కొట్టినప్పుడు గవర్నమెంట్ డిగ్రీ లెక్చరర్గా ఇప్పుడు ఉన్నాను నేను, మీ అందరికీ తెలుసు, అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఇలాంటి షెడ్యూల్ని వేసుకుని నేను ప్రిపేర్ అవ్వడం జరిగింది. అందువల్ల కాబట్టి ఇక్కడ వంద రోజుల ప్లాన్ ఏంటి అని అంటే చూడండి, వంద రోజులు నాలుగు సబ్జెక్టులు, వంద రోజులు నాలుగు సబ్జెక్టులు, కొంచెం బాగా అర్థం చేసుకోండి. వంద రోజులు నాలుగు సబ్జెక్టులు, కానీ నాలుగు సబ్జెక్టులు వంద రోజులకి అంటే ఒక్కొక్క సబ్జెక్టు ట్వంటీ ఫైవ్ డేస్ వస్తుంది మనకి. ఒక్కొక్క సబ్జెక్టు మనకి గట్టిగా మాట్లాడాలంటే ఇరవై ఐదు రోజులు వస్తుంది. ఏంటా ఒక్కొక్క సబ్జెక్టు? ఒకటి AP history. AP history అని అంటే socio cultural history of Andhra, ఇది సిలబస్ పేరు, socio cultural history of Andhra, ఇది ఒకటి. ఇక రెండోది పాలిటీ.
పాలిటీ. ఇక మూడవది వచ్చి మీ అందరికీ తెలుసు ఎకానమీ. నాలుగవది వచ్చి ఎస్ఎన్టి, సైన్స్ అండ్ టెక్నాలజీ. నాలుగు సబ్జెక్టులు, నాలుగు డెబ్బై ఐదులు, నూట యాభై నూట యాభై. Mains paper one, paper two గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నాలుగు సబ్జెక్టులు వంద రోజుల ప్రిపరేషన్లో మీరు ఒక మెథడ్ ప్రకారం వెళ్తారు అని అనుకుంటే ఈ రోజు నుంచే, రేపటి నుంచే ఒక్కొక్క సబ్జెక్ట్కి పాతిక రోజులు, ట్వంటీ ఫైవ్ డేస్ వస్తుంది మీ చేతికి. ఇరవై ఐదు రోజులు అంటే తక్కువ టైం కాదు సుమా, ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇరవై ఐదు రోజులు వస్తుంది. అయితే ఇక్కడ చిన్న కాంట్రవర్షియల్ లేకపోలేదు. ఆ కాంట్రవర్షియల్ ఏంటంటే ఇరవై ఐదు రోజులు ఒక సబ్జెక్ట్ చదువుకుంటా పోతే, మరొక ఇరవై ఐదు రోజులు మరో సబ్జెక్ట్ చదివితే, అలాగే మూడో విడత ఇరవై ఐదు, నాలుగో విడత ఇరవై ఐదు, నాలుగు ఇరవై ఐదులు వంద. కాబట్టి ఒకే సబ్జెక్ట్ని మనం ఇరవై ఐదు రోజులు తీసుకెళ్తే, నెక్స్ట్ సబ్జెక్ట్ని ఇరవై ఐదు రోజులు తీసుకెళ్తే, మూడో సబ్జెక్ట్ని ఇరవై ఐదు రోజులు తీసుకెళ్తే, మొదటి ఇరవై ఐదు రోజుల్లో చదివిన సబ్జెక్టు మర్చిపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే మన హ్యూమన్ బుర్ర కదా, వంద వంద రకాలైన ఆలోచనలు మనకు ఉంటాయి, ఉండకపోతే మన మనిషే కాదు. అందువల్ల మొదటి ఇరవై ఐదు రోజులు మనం మర్చిపోయే ఛాన్స్ ఉంది. అందువల్ల ఈ మెథడ్ని ఫాలో అవుతాను అని అనుకున్న వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, ఇరవై ఐదు రోజులు ఒక సబ్జెక్ట్ అని చెప్పాను నేను, ఈ రోజు నుంచే లేదా రేపటి నుంచో పొద్దున్న నుంచో ఇరవై ఐదు రోజులు ఒక సబ్జెక్ట్ అన్నప్పుడు కరెక్ట్గా ఇరవై రోజుల్లో సబ్జెక్ట్ పూర్తి చేసి మిగతా ఐదు రోజులు అదే సబ్జెక్టు రివిజన్ చేసుకోవాలి. అదే సబ్జెక్టు రివిజన్ చేసుకోవాలి. ఇరవై రోజులు సబ్జెక్ట్ చదవాలి, ఐదు రోజులు రివిజన్ చేసుకోవాలి. ఇరవై ప్లస్ ఐదు ఈజ్ కూడా ఇరవై ఐదు. మళ్ళీ నెక్స్ట్ సబ్జెక్టు సేమ్, తర్వాత తర్వాత సబ్జెక్టులు కూడా సేమ్ ఇలాగే జరగాలి. ఇలా జరిగితే మీరు మర్చిపోకుండా ఉండే అవకాశాలు మెండుగా ఉంటాయి. కాబట్టి ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు అలా వేసుకుని చదవగలరేమో చూడండి. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ నేను మీకు చెప్పాలి. ఇది అసలు ఈ షెడ్యూలు ఏమీ చదవని పిల్లలు, Prelims క్వాలిఫై అయిన పిల్లలు, వాళ్ళకి ఈ షెడ్యూలు అనుకూలంగా ఉండొచ్చు అని నాకు అనిపిస్తుంది. కానీ మీలో చాలామంది అంటే పోటీలో ఉన్న ఆ యొక్క తొంభై వేల మందిలో గట్టి పోటీ ఇస్తున్న ఐదు వేల మంది ఆల్రెడీ చదివేసే ఉంటారు. Prelims కమ్ మెయిన్స్ ఆల్రెడీ చదివేసే ఉంటారు. ఎందుకు నాన్న అని నేను చెప్తే, నాన్న ఎందుకు చెప్తున్నానని అంటే, ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున సిలబస్ వచ్చింది. ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున సిలబస్ వచ్చింది.
ఈరోజు ఈరోజు ఎంత మాస్టారు? ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. అంటే కరెక్ట్గా ఈ రోజుకి సిలబస్ వచ్చి సంవత్సరం అయింది. సిలబస్ వచ్చి సంవత్సరం అయింది. ప్రీవియస్లో ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై ఏడున సిలబస్ ఇచ్చింది APPSC. ఇప్పుడు ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు, రేపటికి సంవత్సరం అవుతుంది ఈ సిలబస్ ఇచ్చి మీ చేతికి. కాబట్టి చాలామంది ఇక్కడ బ్యాడ్ లక్ అనుకోవాలా, ఏమనుకోవాలా, బాధపడాలా, లేకపోతే ఇలా దురదృష్టం అనుకోవాలా. మెయిన్స్కి బాగా చదివారు గత సంవత్సరం నుంచి, ప్రిలిమ్స్ లాస్ట్లో టచ్ చేద్దాంలే అవ్వకుండా పోద్దా అనుకున్నారు. ఈలోపు సివిల్స్ వాళ్ళు కూడా వచ్చి పడ్డారు గ్రూప్ టూ మీద. ఫలితంగా సివిల్స్కి టైం చాలక, సివిల్స్లో సొసైటీ లాంటి కొత్త సబ్జెక్ట్ ఉండడం వల్ల, అలానే APPSC వాయిదా వాయిదా అని అడిగిన వాయిదా వేయకపోవడం వల్ల, ఒక మాట చెప్పాలంటే మెయిన్స్ బాగా చదివి దుమ్ము లేపి ప్రిలిమ్స్ కాడికి వచ్చేటప్పటికి పాపం దురదృష్టం వల్ల వాళ్ళు కొంతమంది సెలెక్ట్ కాక అలా ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి, మరో నోటిఫికేషన్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ఈ ఇలాంటి మెథడ్లో ఉన్న వాళ్ళు కొంచెం ఒక రకంగా పాపం ఇబ్బందికరమైన అంశమే. అయితే ఆరు డే వన్ నుంచి, డే వన్ మీన్స్ సిలబస్ వచ్చిన ఏప్రిల్ ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడు డే వన్ నుంచి మెయిన్స్ కమ్ ప్రిలిమ్స్ సమానమైన ప్రాతినిధ్యం ఇచ్చి, మనం ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ప్రిలిమ్స్కి షెడ్యూల్ ఇచ్చాం మనం, ఆ షెడ్యూల్ ప్రకారం చదివిన వాళ్ళు మెయిన్స్ చేతుల్లో పెట్టుకుని ఉన్నారు, ప్రిలిమ్స్ ఆల్రెడీ పూర్తి చేసుకుని ఉన్నారు. దీనివల్ల ఒక్కొక్క దానికి పాతిక రోజులు అంటే వాళ్ళకి ఓ రకంగా చెప్పాలంటే నవ్వు వచ్చింది వాళ్ళకి. అరే ఇప్పుడు దాకా చదివాం మనం, వన్ ఇయర్ చదివాం సిలబస్, సబ్జెక్టు ప్రిలిమ్స్ చదివాం, మెయిన్స్ చదివాం, మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్ అంటే అబ్బో మళ్ళీ ట్వంటీ ఫైవ్ డేస్ కాపాడుకోవాలా, ట్వంటీ ఫైవ్ డేస్ చదవాలా, అయినా మంచిదేలే. ఎందుకు చదవాలని అంటే ప్రిలిమ్స్ మామూలుగా ఇవ్వలే, సచివాలయాల పరీక్షలు మామూలుగా ఇవ్వలే, కాన్సెప్ట్ బేస్డ్ పేరాల పేరాల క్వశ్చన్లు, పేరాల పేరాల ఆన్సర్లు అడుగుతున్నాడు. కాబట్టి ఈ సమయాన్ని బోనస్గా ఉపయోగించి ఈ సబ్జెక్ట్కి పాతిక రోజులు తీసుకుని వెళ్తే మనం ఖచ్చితంగా కొట్టగలం అనేది ప్రిలిమ్స్ రాయడానికి ముందే మెయిన్స్ని ఒక ఒక పట్టుబట్టిన వాళ్ళు ఈ వంద రోజులు ప్రిపరేషన్లో ఎంజాయ్ ఎంజాయ్ చేయొచ్చు. అలా కాదు మా ప్రిలిమ్స్ అయింది ఇప్పుడు మెయిన్స్కి మేము కూర్చుందాం అనుకుంటున్నాం అని అనుకునే పిల్లలు ఈ ఈ ఈ నాలుగు విడతల ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు బాగా కష్టపడాలి. బాగా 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 అంటే సబ్జెక్ట్లో ఎక్కువ టైం కేటాయించుకోవాలి, సులభ సూత్రాలు నేర్చుకోవాలి, చదవాలి. అర్థమవట్లా? కాబట్టి ప్రీవియస్లో ప్రిలిమ్స్కి ముందు మెయిన్స్ చదివి ఉన్న వాళ్ళు, అండ్ ఆల్సో ఇప్పుడు మెయిన్స్కి బయలుదేరిన వాళ్ళు వాళ్ళందరికీ ఈ twenty five days each subject carry on twenty five days అనే ఒక ఈ ప్రోగ్రామ్ మీకు మంచిగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మెథడ్ ప్రకారం వెళ్ళేవాళ్ళు ఈ మెథడ్ ప్రకారం వెళ్ళండి. ఇరవై రోజులు సబ్జెక్ట్ చదవడం, ఐదు రోజులు రివిజన్, ఇరవై రోజులు ఇంకో సబ్జెక్టు, ఐదు రోజులు రివిజన్, ఇంకో రోజు ఇరవై ఐదు రోజులు రివిజన్, ఇలా ప్రతి సబ్జెక్టు రివిజన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇదొక మెథడ్. ఇలా వద్దులేండి మాస్టారు, మాకు ఇలా వర్కౌట్ అవ్వదు, మేము మరో రకంగా చదువుతాము అనే వాళ్ళకి రెండవ షెడ్యూల్డ్ మెథడ్ నేను ఇవ్వడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నా. సాధారణంగా మూడు రకాలైనటువంటి విద్యార్థులు ఉంటారు. ఎందుకంటే నేను కూడా మీ దశ నుంచి వచ్చిన వాడిని. ఆ మూడు రకాలైనటువంటి విద్యార్థుల్లో జర గుర్తుపెట్టుకోండి. ఒకటి, చదవగానే ఎక్కదు. చదవగానే అసలు ఒక మాట చెప్పాలంటే బుర్రకు అసలు ఎక్కదు చదవగానే. ఇది ఒక కేటగిరీ పిల్లలు ఉంటారు. వాళ్ళు Prelims కూడా పాస్ అయ్యారు, బుర్రకు ఎక్కదు, టైం పడుతుంది, స్లో నేరేషన్, స్లో ప్రిపరేషన్, స్లోగా ఎక్కుతుంది. చాలా రోజులు పట్టిద్ది వీళ్ళు ప్రిపరేషన్కి. అది ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు అన్నాను నేను, చాలా రోజులు పట్టింది. కానీ వన్స్ ఆ ప్రిపరేషన్ పూర్తయిన తర్వాత వాళ్ళు జీవితంలో ఆ సబ్జెక్టు మర్చిపోరు. లేటుగా ఎక్కినా బట్ వాళ్ళకి ఆ సబ్జెక్ట్ మర్చిపోరు. ఇది ఒక టైప్ కేటగిరీ. రెండో టైప్ కేటగిరీ ఓ రకంగా చెప్పాలంటే ఈ కేటగిరీ పిల్లలు ఎంత స్పీడ్గా చదువుతారో అంత స్పీడ్గా ఎక్కేస్తూ ఉంటుంది ఎక్కేస్తూ ఉంటుంది చాలా తొందరగా గుర్తుండిపోతుంది. ఇందాక మొదటి కేటగిరీలో నేను చెప్పిన పిల్లల కన్నా ఈ రెండో కేటగిరీలో ఉన్న పిల్లలు ఈ తొందరగా ఎక్కేసింది, చదివింది ఏ సబ్జెక్ట్ అయినా ఎక్కేసింది అంతే. కానీ తొందరగా మర్చిపోతారు, తొందరగా మర్చిపోతారు. తొందరగా సబ్జెక్ట్ ఎక్కితే తొందరగా మర్చిపోతారు, స్లోగా సబ్జెక్ట్ ఎక్కితే చాలా కాలం గుర్తుండిపోద్ది. ఈ రెండు కాక మూడో కేటగిరీ పిల్లలు ఉన్నారు మన పిల్లలు. మూడో కేటగిరీ పిల్లలు ఏం చేస్తారంటే చదవడం వాళ్ళకు యుద్ధం, యుద్ధమై చదవడం కష్టం. ఏదో ఒకటి చదవాలంటే బుర్ర ఉండదు, ఉండదు మీన్స్ అక్కడ ఆగదు. ఎందుకు ఆగదు? ఎందుకు చదివింది గుర్తుండలేదు? భయం వల్ల కావచ్చు, యాంగ్జైటీ వల్ల కావచ్చు, లేకపోతే మనం చాలామందికి నాకు Prelims అయింది, ఓ Prelims అయిందా, హో Prelims అయిందా హో అని చెప్పుకొని ఆ టెన్షన్ని మీద వేసుకుని దీనివల్ల రేపు మెయిన్స్ రాకపోతే ఏమన్నా అయిద్దేమో అనేది ముందుగానే టెన్షన్ పడి, ప్లస్ సహజ సిద్ధంగానే ఒక్కొక్కసారి కొంతమందికి సమస్యలు వచ్చి పడుతుంటాయి. ఆ సమస్యల వల్ల కానీ సబ్జెక్ట్ గుర్తుపెట్టుకోవాలంటే యుద్ధం, మానసిక యుద్ధం చేయాలి. అలా చేస్తే గుర్తుంటుంది మూడో కేటగిరీ పిల్లలకి. నేను ఉదాహరణ చెప్తా. నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు నాకు హిందీ వచ్చేది కాదు. ఫిఫ్త్లోనో సిక్స్త్లోనో హిందీ స్టార్ట్ అయ్యేది మాకు, మేము చదువుకున్న రోజుల్లో. అస్సలు హిందీ వచ్చేది కాదు. క్లాస్లో నూట ఇరవై మంది పిల్లలు సెవెంత్ క్లాస్. నాకు బాగా గుర్తు. ఆయన మా టీచర్ కూడా శివరామకృష్ణ గారు, మహానుభావుడు ఎక్కడున్నారో, దేవుడు దేవుడు.
గురువు గారు మహానుభావుడు, పంచగట్టుకుని అలా నిలబడి ఉండేవాడు. ఆయన కనబడితే పారిపోయేవాళ్ళం పక్కకి. ఎందుకు ఏరా ఏంట్రా తిరుగుతున్నారు అనేటప్పటికి పరిగెత్తి పరిగెత్తడమేగా. వెళ్ళగానే గురువులకి కాళ్ళకి మొక్కేవాళ్ళు, హెడ్ మాస్టర్తో సహా. మేము మేము దాన్ని తక్కువగా ఫీల్ అవ్వాలి ఏ రోజు. క్లాసులో ఉన్న నూట పది నూట ఇరవై మందికి హిందీ వచ్చింది, హిందీ అక్షరాలు నేర్పాడు ఆయన. నేను ఒక్కడినే మిగిలిపోయా లాస్ట్లో. ప్రతిరోజు నన్ను పిలిచేవాడు, రే ఇటు రారా అనేవాడు, అక్షరం అనేవాడు, దా అనేవాడు. అక్కడ బోర్డు మీద రాయాలి. అటు ఒక పది అక్షరాలు చెప్పేవాడు, పది రాయాలి. పదిలో ఒకటి రాసి రెండు రాసేవాడిని, మిగతా తప్పు రాసేవాడిని పడేసి వేరే కొట్టుడు కొట్టేవాడు. ఇట్లా కొట్టాడు అని మా అమ్మ నాన్నకి చెబితే ఇంకా కొట్టాలరా నిన్ను అనేవాళ్ళు. ఈరోజు కొడతానికే లేదుగా, ఇంకా కొట్టాలరా నిన్ను అని చెప్పేవాళ్ళు. హిందీ మాస్టర్కి, సార్ మీరు కొట్టైనా సరే వాడికి నేర్పండి సార్ అనేవాళ్ళు తల్లిదండ్రులు. ఈరోజు కొడతానికే లేదు, మరి ఆడ నుంచి వస్తాయి చదువులు. సరే, ఇది వేరే స్టోరీ. కాబట్టి ఆ రోజు ఆయన లాస్ట్ ఇక నీకు రాదురా అనే పరిస్థితికి వచ్చాడు ఆయన. నేను ఒక్కడే మిగిలా. ఆయన వస్తుంటే భయం వేసేది క్లాస్కి. ఇప్పుడు నన్ను నిలబెడతాడు, బోర్డు మీద తీసుకెళ్ళి రాపిస్తాను, అంతమందిలో బోర్డు మీద రాయాలి. ఆయన షా అంటాడు, హిందీలో షా రాయాలి. సా అంటాడు, సా రాయాలి. డా అంటాడు, డా రాయాలి. ఏ రాయదా కొడతాడు అంతేగా. దెబ్బలు తిని ఏడుస్తూ వచ్చి కూర్చోవాలి. కానీ లాస్ట్ రోజు ఇక నే ఆయన నేను తెలుసుకుందాం. ఇక వెళ్ళా, ఏదడిగితే అది రాశా, ఏదడిగితే అది రాశా, ఏదడిగితే అది రాశా. అన్ని రోజులు తిట్టినోడు, అన్ని రోజులు కొట్టిన సా మా గురువు గారు దేవుడు ఆ రోజు వాటేసుకున్నాడు, ఈ దీనికోసమేనా నీకు నేర్పింది నేను అని. అలా హిందీ ఈ రోజుకి నేను హిందీ రాసేవాళ్ళు పిల్లలతో సమానంగా ఇంకా బాగా నేను ఈరోజు హిందీ రాయగలను, హిందీ పేపర్ చదవగలను, ఆ దేవుడి పుణ్యం వల్ల. అందువల్ల నేను ఇది ఎందుకంటానంటే లేటుగా వచ్చింది నాకు హిందీ నేర్చుకోవడం. ఈ రోజుకి మర్చిపోలే, యాభై ఏళ్ల వయసు వచ్చే వరకు నేను మర్చిపోలే. ఇంగ్లీష్ తొందరగా ఎక్కింది, తొందరగా ఇంగ్లీష్ మనం వదిలేసాం. అంటే చదువుతాం కానీ బట్ చెప్తున్నా. అంటే నేను చెప్పే ఉద్దేశం ఏంటి, ఈ మూడు కేటగిరీల పిల్లలు ఉంటారు. అందువల్ల సార్ ఎమ్మటే చదివాను సార్, ఎమ్మటే గుర్తుంటుంది సార్, రెండు మూడు రోజుల తర్వాత గుర్తుంటలేదు సార్. ఎస్, అందువల్ల ఆ ఎగ్జామ్ వరకే బుర్రలో పెట్టుకుని వెళ్తారు, వీలైతే కొడతారు కూడా ఉద్యోగం. కాబట్టి ఇలాంటి పిల్లల కొరకు ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు రోజులు అంటే లాంగ్ పీరియడ్ అయింది సార్ అనే వాళ్ళకి రెండో షెడ్యూల్ నేను ఇస్తా. ఆ రెండో షెడ్యూల్ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, A P history online live classes ఈరోజు మార్నింగ్ నుంచి డే వన్ క్లాస్ ఈరోజు జరిగింది. దాని టైము ఏడు టు ఎనిమిదిన్నర. ఈ ఏడు టు ఎనిమిదిన్నర టైం వదిలేసి తర్వాత మీకు నేను షెడ్యూల్ ఇస్తా, ఎవ్రీడే మీరు ఏం చేయాలి అని.
అందులో భాగంగా ఎందుకంటే మన పిల్లలు చాలామంది లైవ్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ నేనేం చెప్తానంటే అది seven to eight thirty A P history live class అది అది జరుగుతుంది. తర్వాత మీరు హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకొని nine to four A P history చదవండి. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా seven to eight thirty class వింటారు కాబట్టి seven to eight thirty class వింటారు కాబట్టి నైన్కి ఏపీ హిస్టరీ చదవడం స్టార్ట్ చేయండి. నైన్ టు ఫైవ్ నుంచి కొంచెం గుర్తుపెట్టుకోండి, నైన్ నుంచి నైన్ నుంచి ఇంచుమించుగా ఎప్పటి వరకు అని అంటే ఇది ఈ సెకండ్ మెథడ్లో భాగంగా nine to ten, ten to eleven, eleven to eleven, ten to eleven అంటే టూ అవర్స్. ఎందుకంటే ఆల్రెడీ టూ అవర్స్ ఇనే ఉంటారు కాబట్టి nine to eleven, nine to ten, ten to eleven రెండు అవర్లు ఏపీ హిస్టరీ చదవండి. లెవెన్ నుంచి టూ వరకు బాగా గుర్తుపెట్టుకోండి, లెవెన్ నుంచి టూ వరకు త్రీ అవర్స్ పాలిటీ చదవండి. లెవెన్ నుంచి టూ వరకు త్రీ అవర్స్ పాలిటీ చదవండి. అలానే nine to eleven A P history చదవండి. Seven to eight thirty online live క్లాసులు వినండి. ఆ తర్వాత టూ తర్వాత ఒక బ్రేక్ ఇవ్వండి one hour. Three to six science and tech చదవండి. త్రీ టు సిక్స్ అన్న టూ టు త్రీ ఏం చేస్తారు అంటే కొంచెం బాగా గుర్తుపెట్టుకోండి, టూ టు త్రీ మీ అందరికీ తెలుసు అత్యంత ప్రమాదకరమైన సమయం. ఎందుకంటే నిద్ర ఇట్లా వస్తూ ఉంటుంది, రాజకీయ వేడి కావచ్చు, వాతావరణ వేడి కావచ్చు, నిద్ర అలా వస్తూ ఉంటుంది. చాలా ప్రమాదకరమైన పీరియడ్ టూ టు త్రీ. కాబట్టి టూ టు త్రీని వదిలేస్తే three to six three hours science and technology చదవండి. తర్వాత ఒక పావు గంట బ్రేక్ తీసుకుని ఆరు పదిహేను నుంచి ఇంచుమించు లెవెన్ వరకు వరుసగా ఫోర్ నుంచి ఫైవ్ అవర్స్ ఎకానమీ చదవండి. అంటే ఇంతకుముందు పాతిక రోజులు పాతిక రోజులు పాతిక రోజులు అని ఎందుకు చెప్పారంటే లాంగ్ టర్మ్ లాంగ్గా టైం తీసుకుని ఎక్కితే సబ్జెక్టు టైం తీసుకుని మర్చిపోని వాళ్ళ కొరకు అది. ఇప్పుడు లేదు సార్, ప్రతిరోజు మేము సబ్జెక్టు నలగాలి సార్ మాకు ఎవ్రీడే అంటే ఇదే ఇదే షెడ్యూల్, ఎవ్రీడే షెడ్యూల్ ఇదే. ఏది nine to eleven, eleven to two, అలాగే three to six, six to eleven. First A P history ఎక్కిచ్చేయండి, తర్వాత పాలిటీ, ఆ తర్వాత సైన్స్ అండ్ టెక్, లాస్ట్లో ఎకానమీ. ఇవి చదువుకుంటూ పోండి. మీ దినచర్య సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఐదు గంటలకి ఖచ్చితంగా లెగవాలి. లెవెన్ నుంచి ఐదు గంటలు అని అంటే ఒక మాట చెప్పాలంటే ఆరు గంటలు ఏడు గంటలు వచ్చింది చాలు, ఆరు గంటలు చాలు. మీరు మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నారు, నిద్రట వస్తుంది మీకు, నిద్ర వస్తుంది అని అంటే నేను ఒప్పుకోను. పడుకుంటే ముళ్ళు గుచ్చుకోవాలి మీకు, అర్థం మెత్తగా ఉండకూడదు పక్క. అంటే అంటే నేను ఏమంటానంటే ఐదారు గంటలు చాలు, మీరు యూత్ యంగ మీద ఉన్నారు, కొడితే గోడ పగిలిద్ది, అలాంటి ఎమోషన్ మీరు. కాబట్టి ఈ షెడ్యూలు మీరు ఖాయం చేసుకున్నా పర్వాలేదు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇలా ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ ఏది nine to eleven, eleven eleven to two ఇలా షెడ్యూల్ వేసుకుని ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ ఈ షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అయిన వాళ్ళు ప్రిపరేషన్ ఎక్కడ ఆపాలి అని అంటే జూలై ఐదున ప్రిపరేషన్ ఆపాలి.
ఎవరు డే మొత్తం నాలుగు సబ్జెక్టులు చదవాలనుకున్న వాళ్ళు అలాగే చదువుకుంటూ పోతే అప్ టు జూలై ఐదు వరకు వెళ్ళిపోవాలి. ఇరవై ఐదు రోజుల షెడ్యూల్ కాదు ఇది, రెండో షెడ్యూల్. జూలై ఐదు వరకు వెళ్ళిపోవాలి. రోజు నాలుగు సబ్జెక్టులు చదవాలి, రోజు నాలుగు సబ్జెక్టులు, రోజు నాలుగు సబ్జెక్టులు చదువుకుంటా పోతే జూలై ఐదుకి ఆపాలి. జూలై ఐదు నుంచి ఇరవై ఐదు అంటే ఇంచుమించు ఇరవై రోజులు అన్ని సబ్జెక్టులు మళ్ళీ రివిజన్ చేసుకోవాలి. రోజు చదువుతారు కదా, రోజువారీ చదువుకుంటా పోతారు. అన్ని సబ్జెక్టులు మళ్ళీ జూలై ఐదు నుంచి ఇరవై ఐదు వరకు ఏమంటాం, రివిజన్ చేసుకోవాలి. లాంగ్ షెడ్యూల్ అయితేనేమో ఇరవై ఐదు రోజులు, వంద రోజులు నాలుగు సబ్జెక్టులు, ఇరవై రోజులు చదవాలి, ఐదు రోజులు రిపీట్. అలా కాదు సార్ మర్చిపోతామేమో అనుకున్నప్పుడు ఎవ్రీడే నాలుగు సబ్జెక్టులు మేము చదువుతాం సార్ అని అనుకున్నప్పుడు ఈ చదువుడు అనేది రేపటి నుంచి మొదలేసి జూలై ఐదుకి నాలుగు కాపేసి జూలై ఐదు నుంచి ఇరవై ఐదు ఆ ఇరవై రోజులు మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకుంటే జూలై ఇరవై ఎనిమిదిన మీరు ఎగ్జామ్ రాస్తారు. అర్థమైందా? జూలై ఇరవై ఎనిమిదిన మీరు ఎగ్జామ్ రాస్తారు. ఈ నేపథ్యంలో కొన్ని నిబంధనలు ఏంటి అని అంటే, ఒకటి రెండు బుక్స్ చదవాలి, ఎక్కువ బుక్స్ చదవకూడదు. సీనియర్స్ రాసిన బుక్స్, సీనియర్స్ చెప్పే సలహాలు వినాలి. వినకపోతే Prelims ఇబ్బంది పడి పడ్డారు చాలామంది. అర్థమా? నెగిటివ్ మార్క్ మేనేజ్ దగ్గర ఎలా పడితే అలా సోషల్ మీడియాలో చూసేసి ఎలా పడితే అలా రుద్దేశారు. అరవై డెబ్బై మార్కులు వచ్చి పుణ్యాన సర్వీస్ కమిషన్కి వదిలేయాల్సి వచ్చింది. అరవై డెబ్బై మార్కులు అట్లా పెట్టి లెగ్స్ వచ్చినా మీరు ఎక్కువ మార్కులు పెట్టినోళ్ళు అయ్యేవాళ్ళు. ఎంత పెద్ద తప్పు చేశారు చూడండి. నేను మొత్తుకున్నా, వద్దు తెలియని దాని జోలికి ఎల్లొద్దు బాసు అని, ఒక్కళ్ళు కూడా నా మాట వినలా. సరే, అది వేరే స్టోరీ, దాని గురించి మర్చిపోదాం, గతం మర్చిపోదాం. సరే, అయితే నేను చెప్తున్నా కదా, సీనియర్లు రాసిన బుక్స్ చదవాలి, ఒకటి రెండు బుక్సే చదవాలి, పిహెచ్డి చేయాల్సిన అవసరం లేదు. మీకు చెప్తా చూడండి, పది పుస్తకాలు, ఫర్ ఎగ్జాంపుల్ AP History ఐదారు పుస్తకాలు చదివారు అనుకోండి, ఆ వచ్చే డెబ్బై ఐదు బిట్లు అన్నీ మీకు తెలుస్తాయి. మంచిదే. నాలుగైదు పుస్తకాలు AP History కింద రిఫరెన్స్ చేస్తే ఖచ్చితంగా అవన్నీ మీకు తెలుసు, క్వశ్చన్లు తెలుసు, ఆన్సర్లు తెలుసు. కానీ ఐదు పుస్తకాలు చదివితే హిస్టరీ ప్రధానంగా ఒక్కొక్కసారి ఐదు పుస్తకాలు ఐదు లాగా ఉంటుంది. శాతవాహనులు టాపిక్ చూడండి, అందువల్ల మీకు చెప్పాను నేను, శాతవాహనులు అనేది నేను చెప్తే మీరు వినాలంతే, మిగతా టాపిక్స్ మీరు చెప్తే నేను వింటా. అలాంటి శాతవాహనంలో కాంట్రవర్సీ ఉంటుంది. మనం ఎక్కువ పుస్తకాలు చదువుతాం, ఓ బుక్లో రెండో శాతకర్ణి, ఓ బుక్లో మొదటి శాతకర్ణి, ఓ బుక్లో కొందరు శాతకర్ణి, ఓ బుక్లో రెండో పులమావి, ఓ బుక్లో మూడో పులమావి, మన మధ్యలో నాలుగో పులమావి. ఈ కాంట్రవర్షియల్లో ఎక్కువ పుస్తకాలు చదవడం వల్ల కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తా అని సినిమా డైలాగ్ ఉన్నట్టు ఎక్కువ పుస్తకాలు చదవడం వల్ల కన్ఫ్యూజన్లో ఎక్కువ తప్పులు పెట్టేస్తారు. అందువల్లే తక్కువ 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 తక్కువ, అగ్గువ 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 అంటే తక్కువ, అగ్గువ చదవండి అమ్మ నాయనా అని మీకు నేను చెప్పేది. తక్కువ పుస్తకాలు చదవండి, డెబ్బై ఐదుకు మీకు అరవై తెలుసును.
మీకు అరవైయే తెలుసును, లేకపోతే అరవై ఐదే తెలుసును. తక్కువ పుస్తకాలు చదివితే ఆ అరవై ఐదులో అరవై రెండు అరవై మూడు రైట్ అవుతాయి. మీకు డెబ్బై తెలుసును, అరవై ఏడు రైట్ అవుతాయి. ఎందుకంటే తక్కువ పుస్తకాలు చదివారు కాబట్టి ఆ పుస్తకాల మీద బ్లండ్ బ్లైండ్గా బ్లండర్గా వెళ్ళిపోతున్నారు కాబట్టి. అదొకటి. రెండోది కూడా కొంచెం బాగా గుర్తుపెట్టుకోండి, ప్రీవియస్లో కూడా చెప్పాను, ఎట్టి పరిస్థితులలో లూజ్ టాక్ చెయ్యొద్దు, తగాదాలు కొని తెచ్చుకోవద్దు. కుర్రాళ్ళు ఎమోషన్గా ఉంటారు, అసలే పనికి మాలిన రాజకీయాలు వచ్చాయి, అవి మీ ఇంట్లో తాకాయి, మీ ఇంట్లో వాటి గురించి చర్చ మీరు జరుపుతున్నారు. ప్రతిరోజు మీ నాన్నో మీ చెల్లో సారీ మీ నాన్నగారో మీ తమ్ముడో మీరో దాని గురించి ఇంట్లో చర్చిస్తున్నారు. ఇప్పుడు పోటీ చేసే వ్యక్తులు మీ కుటుంబ సభ్యులుగా మారిపోయారు. దీనివల్ల చదివే పిల్లలకి డిస్టర్బెన్స్ వస్తుంది. తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి, ఇంట్లో రాజకీయ రచ్చ రంబోలా పెట్టకూడదు. ఎందుకంటే మీ అబ్బాయో మీ అమ్మాయో ప్రిపరేషన్ ఎగ్జామ్లో ఉన్నారు, గ్రూప్ టూ ఆఫీసర్ కాబోతున్నారు, గ్రీన్ పెన్ తీసుకోబోతున్నారు. మీరు తల్లిదండ్రులు సహనం కోల్పోయి వాణ్ణి తిట్టి వీడిని తిట్టి వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి మీ ప్రిపరేషన్లో ఉన్న పిల్లల మైండ్లు మీరు చెడగొట్టొద్దు. దయచేసి ఆ టాపిక్స్ ఇంట్లో తీసుకురావద్దు. అర్థం అట్లా ఇలా తీస్తే మీ పిల్లలకి మీరు యాభై శాతం మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. లేకపోతే మీ పిల్లలు కూడా ఎమోషన్ గురై ఆ ఎమోషన్ ఈ ఎమోషన్ రాత్రి పన్నెండు వరకు సాగి ప్రిపరేషన్ అనేది గోయిందా అవుతుంది. అందువల్ల నేను చెప్పేది అది లూజ్ టాక్ చేయొద్దు అనేది. సార్ మరి ఎండాకాలం వచ్చిన తర్వాత పెళ్ళిళ్ళు సార్, మా వాడు గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సెలెక్ట్ అయ్యాడని తెలియగానే సంబంధాలు చేస్తున్నాయి సార్, పెళ్లి చేయబోతున్నారు సార్ మా వాడికి అని కొంతమంది అనవచ్చు. నేను కూడా విన్నా, చేసుకునియండి, మీరు కూడా పెళ్ళికి వెళ్ళండి, ఏమైంది, పెళ్ళికి వెళ్ళి ఎంజాయ్ చేయండి, మీ వయసు ఎంజాయ్ చేసే వయసు కదా, ఎంజాయ్ చేయండి, సన్మార్గంలో సదుద్దేశంతో ఎంజాయ్ చేయండి అబ్బా, మీ వయసు ఎంజాయ్ చేసే వయసే, ఎక్కడా మీరు త్యాగాలు చేయాల్సిన అవసరం లేదు బాసు. సినిమా చూడాలంటే సినిమా చూడండి, ఏడ చూస్తాం, నువ్వు వేసిన డే షెడ్యూల్లో అన్ని అవర్స్ టైట్ చేసావుగా, చేసాం, చేస్తే ఒకరోజు దాన్ని వైలేట్ చేయండి, రోజు చేయొద్దు, ఒకరోజు వైలేట్ చేయండి, ఏం పోయింది, ఆ తర్వాత దాన్ని ఎక్కడో చోట కవర్ చేసుకుంటాం కదా, ఎక్కడో చోట కవర్ చేసుకుంటాం కదా. నా కకృతిలో కమండలం ఏందో చెప్పమంటారా? నేను ఎకానమీ రాసేటప్పుడు డిగ్రీలో నేను ఆ రోజు సినిమాకి వెళ్తే వెళ్ళేటప్పుడు ఒక థీరీ ఒక నిర్వచనం రాసుకుని వెళ్ళి సినిమా హాల్లో ఇంటర్వెల్లో ఆ పావు గంట ఉంటుంది, ఆ పావు గంటలో బయటకు వచ్చి ఆ థీరీని చదివి నేను నెక్స్ట్ హాఫ్ సినిమా చూడాలంటే సెకండ్ పార్ట్ చూడాలంటే ఇది నాకు రావాలి ఈ పావు గంటలో అని గుడగొడ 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 చదివి అది వచ్చిన తర్వాత సినిమా హాల్లోకి వెళ్ళేవాడిని, ఆ పావు గంట చదివేవాడిని. అంటే ఇది కక్కుర్తి అనుకోండి ఇంకోటి అనుకోండి, కానీ బట్ ఇలా ఈ ఎమోషన్ ఉండాలి.
రెండో పనులు పెట్టుకోబాకండి. ప్రైవేట్ జాబులు చేస్తే ఆపండి. మీరు ప్రిలిమ్స్కి సెలెక్ట్ అయ్యారు, క్లియర్ అయింది. అందువల్ల నేను మళ్ళీ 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 మీకు చెప్తున్నా, ప్రైవేట్ జాబులు ఉంటే ఆపండి దయచేసి. మన ముందు అద్భుతమైన టైం టైం వంద రోజుల సమయం ఉంది. అర్థమైందా? ప్రైవేట్ జాబులు ఆపండి. ఎందుకంటే మీరు ఆ జాబ్లో బాగా జాబ్ చేశారు కాబట్టి, మీకు తిరుగులేదు కాబట్టి, మళ్ళీ ఆ జాబుకి ఇఫ్ ఏదైనా తేడా పడితే వెళ్ళినా వాళ్ళు మీకు మళ్ళీ జాబ్ ఇస్తారు. తేడా పడదు, వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అయితే వాళ్ళతో మంచి మా మాట్లాడుకుని వచ్చేసి హాయిగా ఈ మూడు నెలలు చదవండి. జాబ్ చేస్తా ఇక చదువుతాను అంటే Prelims అయిన తర్వాత కూడా ఆ ఘోరమైన తప్పుని మీరు చేయకండి. అలానే ఏదైనా పని పడ్డప్పుడు మన అమ్మో మన నాన్న పొలానికి వెళ్ళరారా నాయనా అని అన్నప్పుడు, లేకపోతే ఇంకేదో పని చెప్పినప్పుడు వాళ్ళని విసుక్కోకండి, వాళ్ళని విసుక్కోకండి. ఆ పని చేయండి. చేస్తూనే ఓ పక్క మైండ్లో ఈ సబ్జెక్ట్ను పెట్టుకోండి. మైండ్ నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ సబ్జెక్టు మెయిన్స్ రాసే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ డీవియేట్ కారాదు. మైండ్లో నలుగుతూ ఉండాలి. మీరు ఏ పని చేసినా మైండ్లో నలుగుతూ ఉండాలి. అన్నం తింటున్నా మైండ్లో నలుగుతూ ఉండాలి. అర్థం అట్లా మైండ్లో కూర్చోవాలి. మైండ్లో ఒక ఇష్యూ కూర్చోవాలి, సబ్జెక్ట్ కూర్చోవాలి అంతే. కూర్చుంటే అది వెళ్ళిపోతూ ఉంటుంది. మన ఎవరైనా విమర్శించారనుకోండి, పెయిన్ వేస్తుందిగా, ఆ పెయిన్ చాలా రోజులు ఉంటుంది. అర్థం అట్లా ఆ పెయిన్ చాలా రోజులు ఉంటుంది. కానీ ఆ పెయిన్ని గెలిచినోడే మహానుభావుడు, పది మందికి ప్రభావితం చేయగలిగినోడు, గ్రూప్ టూ ఆఫీసర్. ఆ పెయిన్ని గెలిచిన వాడే. అర్థం అట్లా అదొకటి అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇంకొకటి చివరిగా నేను మీకు చెప్తాను. ఆ చివరిగా చెప్పే పాయింట్ ఏంటంటే ఎకానమీతో జాగ్రత్త. Second paper scoring paper, no doubt at all. A P history polity scoring paper అబ్బా, మీకు జాబ్ తెచ్చింది అది. మన ఎవరో కామెంట్ పెట్టారు, ఏం పెట్టారని అంటే మన ఒక కామెంట్ పెట్టారు నాకు, హిస్టరీది ఏముంది, సైన్స్ అండ్ టెక్నాలజీ చదవాలి కానీ అని. హిస్టరీది ఏముంది అని అంటే మన ప్రిలిమ్స్లో బతికిచ్చింది హిస్టరీనా ఏంటి? ఆ హిస్టరీది ఏముంది, సైన్స్ హిస్టరీది ఏముందని చులకనగా కామెంట్ పెట్టాడు ఒక ఆయన. మన బతికిచ్చింది హిస్టరీగా, మన బతికిచ్చింది జోగ్రఫీగా, దానివల్లేగా తమరు మెయిన్స్కి సెలెక్ట్ అయ్యారు, దానివల్లేగా తమరు రేపు గ్రూప్ టూ ఆఫీసర్ అవుతారు హిస్టరీ వల్లేగా. అర్థం అంత తేలిక హిస్టరీని తీసుకుంటే ఆ ఆ హిస్టరీ పుణ్యం వల్లే కదా మెయిన్స్కి సెలెక్ట్ అయింది. ఏ సబ్జెక్ట్కి ఉండే వెయిటేజీ ఆ సబ్జెక్ట్కి ఉంటుంది. ఎన్ని గ్రూప్ టూలు చూసుకుంటాము ఈ పాతికేళ్ల నుంచి మేము. ఏ సబ్జెక్ట్ వల్ల పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయి? ఏ సబ్జెక్ట్ని తోలనాడకూడదు. సబ్జెక్టు దేవుడు, దేవుడమ్మా. ఆ సబ్జెక్టు చదవడం వల్లే మీకు ఉద్యోగాలు వస్తాయి. మన హిస్టరీలో పంతొమ్మిది నుంచి ఇరవై రెండు పెట్టారు కాబట్టి మన పిల్లలు హిస్టరీ, జోగ్రఫీ మెయిన్స్ సెలెక్ట్ కావడానికి బతికించాయి. అడగండి కామన్ ఫినామినా. చేతిలో నొక్కేది ఉందని ఎలా పడితే అలా కామెంట్లు పెడితే మీరు ఆఫీసర్లు ఎలా అవుతారు? ఎలా అవుతారు ఆఫీసర్లు?
అర్థమట్లా? కాబట్టి ఏ సబ్జెక్ట్ని తక్కువ చేయకండి, ఏ సబ్జెక్ట్ని ఎక్కువ చేయకండి, చదవండి హిస్టరీ. ఒక్కసారి హిస్టరీ ఇట్లా అన్నాడంటే, ఇప్పుడు అంటున్నాడుగా, పది బిట్లు కూడా మనం ఆన్సర్ చేయలేము. అర్థమైందా లేదా? నాలుగు సబ్జెక్టులు సమఉజ్జీగా తీసుకుని నాలుగు సబ్జెక్టులకి దేవుడు లాగా ఫీల్ అయ్యి, ఆ సబ్జెక్ట్ చదివేటప్పుడు సంతోషంగా ఫీల్ అయ్యి, ఆ సబ్జెక్ట్ చదివేటప్పుడు పేజీ పేజీకి ఆనందాన్ని అనుభవిస్తే సబ్జెక్ట్లో మీరు కింగులు అవుతారు, జాబ్ కొడతారు. అర్థమైందా? కాబట్టి ఈ ప్రిపరేషన్ ప్లాన్ని తీసుకోండి, తీసుకుని వెళ్ళండి, మీ మైండ్ సెట్ మార్చండి. మీరు ఆఫీసర్లు అవ్వాలంటే మీ మైండ్ సెట్ మార్చండి. ఈ వంద రోజులు మీ కొరకు ఉన్నాయి, మీ లైఫ్ని మార్చడం కొరకు ఉన్నాయి. ఎప్పుడు ఎన్ని రోజులు ఎలా గడిపారో మీరు నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఇప్పుడు రేపటి నుంచి రాబోతున్న ఈ వంద రోజులు మీ జిందగీని మారుస్తాయి. ఎందుకంటే ఉన్నది ఒకటే జిందగీ, ఒకటే జీవితం. ఈ జీవితాన్ని మీరు పరిపూర్ణం చేసుకోండి, జాబు కొరకు ప్రయత్నం చేయండి. ప్లాన్ బి అంటారా, తర్వాత చూద్దాం. ఇప్పుడు అవకాశం వచ్చింది కదా, క్వాలిఫై అయ్యారు కదా, ఎందుకు వదలాలి? ఎందుకు వదలాలి? ఏమైనా బరువులు మోస్తారా? ఎర్రటి ఎండలు ఏమైనా పనిచేస్తారా? నో, నీడ పట్టున కూర్చుని చదువుతారు. దానికి కూడా హా అంటే ఎట్లా ఉంటా మరి. నేను మీ అన్నయ్య హిస్టరీ రఫీ సార్ని.